Sarvepalli నియోజకవర్గంలో మొన్నటి వరకు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సోమిరెడ్డి గారు ఆ పక్కన్నారు. ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు ఈ పక్కన్నారు. మరి రైతుల అభివృద్ధి కొరకు ఇద్దరు ఎవరు బాగా పనిచేస్తారు?
అది మీరు రైతులు అడిగితే చెప్తారు. ఎందుకంటే గతంలో వ్యవసాయ శాఖ మంత్రి పనిచేస్తున్నప్పుడు 9,000 రూపాయలు కూడా పుట్టుట్లు మీరు రైతులు అమ్ముకోవాలా వద్దా అనే కాడికి కూడా వచ్చేసి ఏం చేసుకోవాలనేది.
సార్. అంటే
ఇప్పుడు 19,000 20,000 దాకా వెళ్ళింది.
తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడుతూ సబ్సిడీలో మేము విత్తనాలు ఇచ్చాం, సబ్సిడీలో మేము యంత్ర పరికరాలు ఇచ్చాం, సబ్సిడీలో మేము రైతులను ఆదుకొని అన్ని విధాలుగా వాళ్ళని మేము ముందుకు తీసుకెళ్ళామని చెప్పి తెలుగుదేశం పార్టీ అంటారు. మరి సబ్సిడీలో మీరు ఈ వైఎస్ఆర్ యంత్ర సేవా పథకాలు ఏమైనా ఇచ్చారు సార్? ట్రాక్టర్స్ కావచ్చు రైతులకి ఇచ్చారు.
ఇచ్చారండి. గతం కంటే ఇప్పుడు ఎక్కువ ఇచ్చారండి. గతం కంటే
అంటే పేరుకి మాత్రమే వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం అని పేరు పెట్టినారు, కానీ అంతకన్నా ఇవ్వలేదని చెప్పి నాకు టాక్ ఉంది సార్.
ఏం లేదు సార్, ఎవరు చేసుకునే ఇస్తారు.
మరి రైతులకు విత్తనాల విషయంలో సార్
ఇస్తారు, సబ్సిడీ కూడా ఇస్తారు కదా, ఇస్తున్నారు,
ఇస్తున్నారండి? సో ఆయనకంటే ఈయన ఎక్కడ తగ్గలేదంటారు.
ఎక్కడ తగ్గలేదు. చెప్పాలంటే పెరిగాము రేట్లు, రైతులకి ధాన్యం రేట్లు పెరిగాం, రేటు పెరిగి రేటు
ధాన్యం రేట్లు పెంచారంటున్నారు, కానీ నెమ్ములు సాకు చూపించి 940 ఉండాల్సినటువంటి పుట్టి ధాన్యాన్ని 1100 కేజీలు దాకా తీసుకెళ్లారని చెప్పి కొంతమంది అంటారు.
అది లేదండి. అవన్నీ ప్రతిపక్షాలు చెప్పే మాటలు ఇవన్నీ, అంతేనా?
అంతే కొట్టి చోట్ల కూడా.
ఇంకోటి
ఓకే ఓకే సార్. మరి మీ ముత్తుకూరు విషయానికి వద్దాం సార్. పోర్ట్లు కావచ్చు, థర్మల్ పవర్ స్టేషన్లు కావచ్చు, రకరకాల పరిశ్రమలు కావచ్చు, వీళ్ళందరి సపోర్టు ఆర్ఆర్ కాకుండా మీకేమన్నా వీళ్ళు రికవరీలు ఇస్తున్నారు సామాన్య దగ్గర ప్రజలకి?
ప్రజలకి నేరుగా ఏమీ లేదు కదండి.
ఏమి
ఏదో ఒక విధంగా దాన్ని ఖర్చు పెట్టి ఒక డెవలప్మెంట్ యాక్ట్ డెవలప్మెంట్ చేస్తుంది, చేతికి నేరు ప్రజలకి అయితే ఇవ్వరు కదా.
ఇవ్వట్లేదు,
ప్రజలకి చేస్తే ప్రజలకి ఏమి ఇస్తారు? ప్రజలకి కావాల్సిన ఉద్యోగ భద్రత కల్పిస్తారు, అవి కల్పిస్తున్నారు.
అవి కల్పిస్తున్నారు సార్. ఓకే,
ఇంక మిగతా కలెక్టర్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది చేశారు అంటే అక్కడి నుంచి
సిఎస్ఆర్ మీరు తెచ్చుకోండి, తెచ్చుకుని డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు.
చేసుకో.
ఓకే ఓకే ఓకే. సో మొత్తానికి కంపెనీల వల్ల వ్యక్తిగతంగా
ఇప్పుడు ఉదాహరణకి మనకి రిలయన్స్ కాలనీ ఉంది. రిలయన్స్ వాళ్ళకి మన డ్రైన్ లేవు, గత ఎప్పటి నుంచో లేవు. ఇప్పుడు ఈ సంవత్సరం మన మినిస్టర్ గారు గోవర్ధన్ రెడ్డి గారు అంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు మన మినిస్టర్ అయిన తర్వాత ఆ ఊరు డ్రైన్లని బాగుపడ్డారు, ఎందుకు చేయించారు కదా.
ఓకే, కంపెనీలకు పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి జీవన భృతి కల్పించాల్సిన బాధ్యత కంపెనీల పైన ఉంది.
ఖచ్చితంగా
ఆ విధంగా ఏమన్నా మీకు సపోర్ట్ వస్తుందా ఈ తీర ప్రాంత ప్రజలకి?
తీర ప్రాంతాలు చాలా వరకు జరిగింది, అది చాలా వరకు జరిగింది.
జరిగింది.
అంటే 70% వరకు జరిగింది, 100% జరగలేదు కానీ 70% వరకు జరిగింది. ఇంకా కొంత అవకాశాలు కూడా కల్పిస్తాయని మంత్రి గారు చెప్పినారు. అవకాశం ఉన్నంత వరకు మిగతా వాళ్ళు కూడా కల్పిస్తాయని చెప్తున్నారు.
ఓకే సార్, మీరు చెప్పండి సూర్య గారు, సుదీర్ఘకాలంగా రాజకీయాలు కొనసాగుతూ ఉన్నారు, ఎన్నో పార్టీలు చూశారు, ఎంతో మంది రాజకీయ నాయకులను చూశారు. మీకు వ్యక్తిగతంగా తృప్తి కలిగించిన సందర్భాన్ని చెప్పగలుగుతారు?
అంటే ప్రజాసేవలో తృప్తి అనేది ఒకటని ఏముండదండి.
ప్రజాసేవలో మీకు తృప్తి?
ఎందుకంటే ఒక పని చేసిన తర్వాత ఒక వ్యక్తికి కావాల్సిన పని చేస్తే అతను తృప్తి పడతారు, ఒక కుటుంబానికి కావాల్సిన పని చేసి వాళ్ళు తృప్తి పడతారు. అట్లా ప్రతి ఒక్కరికి మనం ఎప్పుడు పని చేసినా వాళ్ళు తృప్తి పడప్పుడు ప్రతిసారి మనం తృప్తి కలుగుతుంది. మనం చేయగలిగాం, మన హయాంలో చేయగలిగాం, నేను చేయగలిగాను అనేది ఒక ఆనందం. జగనన్న ఇల్లు ఉదాహరణ చెప్తాం.
ఓకే.
అవతల పార్టీ ఏం లేదు, అవతల పార్టీ ఏం లేకుండా, ఏ పార్టీ ఆ పార్టీ ఏం లేకుండా అందరికి ఇచ్చిన తర్వాత మేము ఆలోచించదాము, ఏదో ఒక రోజు ఆ ఇంట్లో పండుకున్నప్పుడు ఫలానా గవర్నమెంట్లో ఫలానా వాళ్ళ అధికారులు ఉన్న ఈ ఇల్లు నాకు వచ్చిందని ప్రతిపక్షం వాళ్ళైనా పాలకపక్షం వాళ్ళైనా అది తలుచుకుంటారు. అది అలాంటి తలుచుకుని అన్నప్పుడు మాకు ఆనందం వేస్తుంది, చేసాము
ఓకే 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 సార్. అట్లాంటి తృప్తులు ఎన్నో.
ఎన్నో చాలా, ఒకటి కాదు, ఒకటి ఇది చేసామని లేదు, ఇదైన తర్వాత ఇంకోటి, ఇదైన తర్వాత ఇంకోటి, ఇదైన వాళ్ళ ఆనందం చూస్తుంటే ఇంకా చేయాలని కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది మనకి, చేసామని చెప్పేది.
ఓకే ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారే ఎందుకు గెలవాలి అని నేనంటే మీరు ఏమంటారు?
ఎవరైనా ప్రజలను మంచి నాయకులు కోరుకుంటారు, మంచి ప్రజాసేవకులు కోరుకుంటారు. అలాంటి విధానం ప్రజల మనసులో ఆ స్థానం సంపాదించిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఆయనే కావాలని కోరుకుంటే తప్పే ఉందంటే ఆశ కూడా ఉంటుంది.
సో మొత్తానికి గోవర్ధన్ రెడ్డి గారికి ప్రజలకి మధ్య వారధులు ఎవరు లేరు, డైరెక్ట్ మంత్రి టు ప్రజలు అంతే.
డైరెక్ట్ గా చేసుకో ప్రజలు. మీకు చెప్పాను గంటే చెప్పాను కదా, ప్రజలకి స్థానిక నాయకుల ద్వారా పనులు జరుగుతాయి, స్థానిక నాయకుల దగ్గర తిరుగుతూనే పనులు అవుతుందని అనుకున్నప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే అయినప్పటి నుంచి 2014 ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మంత్రి కొనసాగుతున్నప్పుడు కూడా నేరుగా అప్పుడు ప్రజల్లో మమ్మల్ని మాకు కూడా తెలుసు ఆయనే, మాకు ఆయన తెలిసిన తర్వాత మాకు ఓ మంత్రి నేరుగా పనిచేస్తారు జనాలకి, మంత్రి నేరుగా కలవచ్చా ఆయన తెలుసుకుంది, ఎమ్మెల్యే కలవచ్చా అని తెలుసుకుంది ఆయన వల్లనే, ఆయన చూసి నేను నేర్చుకున్నాను.
ఓకే okay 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 సో మొత్తానికి ప్రజలతో నిరంతరం అందుబాటులో ఉన్నాడు కాబట్టి అందుకే గోవర్ధన్ రెడ్డి గారి విజయం కాంక్షించవచ్చు.
ఖచ్చితంగా.
సరే, మీరు ప్రజెంట్ మండల ఎంపీపీగా మీ శ్రీమతి సుగుణ గారు ఉన్నారు. ఎక్కువ పంచాయతీలు మీ మండలంలో మీరే మీ పార్టీ విజయం సాధించారు.
అవును, అవును.
అయితే పంచాయతీ సర్పంచుల అధికారాలని, వారి విధుల్ని, వారి నిధుల్ని వైసీపీ ప్రభుత్వం లాగేసుకుంది అంటున్నారు.
కొంత
దీనిపై మీరేమంటారు సర్పంచుల గురించి?
లేదండి, ఏంటంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు సంక్షేమం వస్తుంది, నేరుగా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. మామూలుగా ఏంటంటే మండలాల ద్వారా వెళ్తుంది, అది లేకుండా నేరు ప్రజల్లోకి వెళ్ళిపోతుంది అంతే తప్ప వీళ్ళ ద్వారా జరగలేదు మాకు ప్రభుత్వంలో మన వైసీపీ పార్టీ లాక్కుందనేది ఇవన్నీ ఏం లేదు.
ఏం లేదు లేదు. ఓకే,
కాకపోతే ఏంటంటే వీళ్ళు నేరుగా ప్రజల్లోకి వెళ్ళి పథకాలు ప్రజల్లోకి వెళ్ళిపోతున్న వల్ల వాళ్ళ నిధులు
పంచాయతీ నిధుల్ని సార్, 14th 15th finance ని, పంచాయతీ నిధుల్ని విధుల్ని ప్రభుత్వం లాగేసుకుంది అని కొంతమంది వైసీపీ సర్పంచ్లు కూడా వాపోతున్నారు. అంటే ఇది ఇటీవల కాలంలో ఒక వ్యక్తి తిరుపతి తను కొట్టుకున్నాడు సార్ సర్పంచ్.
వాళ్ళు మీరు కరెక్టే, వాళ్ళు ఏంటంటే మీకు ఇదే చెప్పాను కదా, వాళ్ళు లాక్కున్నారనేది ఎక్కడ లాక్కున్నారు, ఏమి వాడుకోలేదు, అది అవి ప్రజలకే వచ్చాయి. కాకపోతే మా ద్వారా రాలేదనేది ఒక అంతే
ఓకే, నవరత్నాల రూపంలో ప్రజలకే వచ్చాయని అంటే సార్ వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు ఆరోపిస్తున్న వాదన ఏంటంటే కనీసం వాలంటీర్కి ఉండే ఆ గౌరవం కూడా సర్పంచ్కి లేదు అని వాపోతున్నారు సార్.
ప్రజల్లోకి. అంటే సర్పంచ్ ప్రతి ఇంటికి పోలేదు కదండి, వాలంటీర్ వెళ్ళిపోతున్నారు, వాలంటీర్ వల్ల పని జరుగుతుంది.
ప్రజల చేత ఎన్నుకోబడిన మాకెందుకు ఈ అవమానం అనేది కొంతమంది సర్పంచ్ వాదన సార్.
సర్పంచులు కొంతమంది ఉండొచ్చు, పూర్తిగా లేదని నేను కాదు.
చిన్న విషయం అయితే కదా సార్, ఆ ప్లేస్లో మనం ఉంటే ఊహించుకోవడానికి కూడా కొంత కష్టమే సార్. 50 ఇళ్ళకి ఒక ప్రతినిధి ఒక వాలంటీర్, అక్కడ సుమారు 300 ఇళ్ళకి 500 ఇళ్ళకి సర్పంచ్ ఉండేటువంటి ఒక రాజు లాంటి వాడు.
అవును, సర్పంచ్ అంటే భారతదేశం ప్రధాని కంటే సర్పంచ్ గొప్పవాడు.
ఓకే,
ప్రధానమంత్రి వచ్చి ఒక స్టోన్ వేయాలన్నా కూడా పునాది రాయాలన్నా సర్పంచ్ రిజర్వేషన్ ఇవ్వాల్సింది.
ఎస్ మీరే చెప్తున్నారు. అయితే ప్రజలు ఏదన్నా వాళ్ళకి కావాల్సి వస్తే సర్పంచ్ దగ్గరికి వెళ్లకుండా వాలంటీర్ దగ్గరికి వెళ్ళిపోతుంటే మా మనసు కలిసి వేస్తుందని కొంతమంది సర్పంచ్లు వాపోతున్నారు. ఇది రేపు ఎన్నికలు దెబ్బతీస్తుందా లేదా?
అంటే వాలంటీర్ చేతిలో ఓటర్స్ ఉంటారేమో నాకు తెలియదు, కానీ సర్పంచ్ చేతిలో మాత్రం ఓటర్స్ ఉంటారు కదండి. వాళ్ళు వ్యతిరేకమైతే మీ పార్టీ పరిస్థితి ఏంటి?
ఉంటారు, కరెక్ట్ ఉంటారు. కాకపోతే సర్పంచ్ కంటే కొత్తగా ఈ రాజకీయ అనుభవం లేని సర్పంచ్ లాంటి వాళ్ళు కొంచెం బాధపడడం కూడా ఏంటంటే నాకు ప్రత్యేకత లేదని ఆలోచిస్తారు. కానీ ప్రజాసేవలో ప్రభుత్వం ప్రజలకు పోతున్నాయా లేదా అనే విషయంలో పూర్తి అనుభవం ఉన్న వాళ్ళైతే ప్రజల్లోకి పోవడానికి సమర్థిస్తారు, సమర్థిస్తారు.
సమర్థిస్తారు. సో మొత్తానికి మీ ముందు ఎవరైనా వైసీపీ సర్పంచ్ వాపోయిన సందర్భం ఉందా లేదా సార్ సూర్య గారి ముందు?
మా ముందు ఏం లేదు, అంటే ఏం లేదండి.
అలాంటిదే లేదా సార్? వైసీపీ పార్టీ నాయకుడిగా మాట్లాడబాకండి, ఒక సామాన్య పౌరుడిగా మాట్లాడండి సార్. ఓకే, అలాంటి ఏమంటారు?
అంటే అలాంటిది ఏం లేదు.
ఓకే.
అది వాళ్ళకి వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే మాట్లాడుకుంటారు, కానీ దీని మీద మాకు ఈ విధంగా జరిగింది ఏం లేదు. వాళ్ళకి కావాల్సిన ఇద్దరు పని కావాల్సిన మంత్రి గారి దగ్గరికి వెళ్తారు, ఆ పంచాయతీలు చేయించుకుంటారు. ఆయన మంత్రి గారు స్పందించి ఇవన్నీ వాళ్ళకి ఏం నిధులు కావాలని ఏర్పాటు చేస్తారు.
సో మొత్తానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికన్నా కూడా మంత్రిగా ఈయన నియామకం అయిన తర్వాత ఇంకా ప్రజలకు దగ్గరగా ఉన్నాడా
చాలా చాలా దగ్గర మీరు చూస్తుంటారు, షెడ్యూల్ చూస్తుంటారు.
సార్?
ఉదయం బెంగళూరులో ఉన్నానంటారు, మధ్య సాయంత్రం చూస్తే విజయవాడలో ఉన్నానంటారు, మళ్ళీ ఉదయం చూస్తే మళ్ళీ నెల్లూరులో ఉన్నాను, సరిపల్లి నియోజకవర్గం.
ఓకే,
అంటే ఆ విధంగా తిరిగిన మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ నాకు అసలు నా తెలిసి మీరు కూడా ఎక్కడ చూసుంటారు అనుకుంటా నేను.
okay okay sir. Okay sir, Metta Vishnuvardhan Reddy గారి ముఖ్య అనుచరుడిగా ఉన్నటువంటి మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రేపు ఎలక్షన్లో విజయం సాధించాలని మన Right News ఛానల్ ద్వారా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి మీ ద్వారా సందేశాన్ని ఇవ్వండి.
నమస్తే అండి, నా పేరు గండవరం సూరి, మాది ముత్తుకూరు మండలం. గోవర్ధన్ రెడ్డి గారు చేసే మంచి కార్యక్రమాలు, ప్రజల్లో చేసే సేవలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గోవర్ధన్ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు వేసి సర్వేపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా అందరికీ నమస్కారం చేసుకున్నాను.
Thank you very much sir. మీ విలువైన సమయాన్ని మన Right News ఛానల్ ప్రేక్షకులకు కేటాయించి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన మీ రాజకీయ జీవితాన్ని గురించి వివరిస్తూ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి శిష్యుడిగా ఇంతకుముందు ఉన్నాను, ఇప్పుడు ఉంటాను, ఇక ముందు కూడా ఉండబోతానని చెప్పి తెలియజెప్పినందుకు, అదేవిధంగా నిరంతరంగా ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారు మళ్ళీ విజయం సాధిస్తేనే ఈ ప్రాంతం బాగుపడుతుందని చెప్పి తెలియజెప్పినందుకు ధన్యవాదాలు. తప్పకుండా మీరు కోరుకునే విధంగా రానున్న రోజులు అంతా మీకు మంచిగా జరగాలని మన ఛానల్ తరఫున మసారి కోరుకుంటున్నామండి. All the best.
Thank you అండి.
Thank you friends. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.